ఫుడ్ డెలివరీ ఉద్యోగం చేస్తూ అందరితోనూ నానా మాటలు పడాల్సిన అవసరం లేదు. నువ్వు నా దగ్గరే రైస్ మిల్లులో పనిచేయమని ధీరజ్ని అడుగుతాడు. రామరాజు నీ దగ్గర పనిచేసి రోజూ అవమానపడలేను, నా ఆత్మాభిమానాన్ని నేను చంపుకోలేను అని తెగేసి చెప్తాడు ధీరజ్. దాంతో రామరాజుకి ఒళ్ళు మండి లాగిపెట్టి కొట్టడాన్ని లో చూసాం, నిన్నటి ఎపిసోడ్లో చూసాం. ఇక ఈరోజు ఏమైందంటే పెళ్ళ పెళ్ళైన కొడుకుని పెళ్ళాం ముందే కొట్టడం కొట్టడం ఏంటి బావా అంటూ రామరాజుకి గడ్డి పెడుతుంది బామ్మర్ది తిరుపతి. వాడు నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ బావా, వాడిలోనూ నీలో ఉన్న పౌరుషమే ఉంటుంది. వాడి భార్యను వాడు కష్టపడి పోషించుకోవాలని అనుకుంటున్నాడు, ఇందులో తప్పేముంది? ఆ రోజు నువ్వు చేసింది వాడు చేస్తున్నాడు, నువ్వు చేస్తే రైటు, వాడు చేస్తే తప్ప అని అంటాడు తిరుపతి. ఆ రోజు పరిస్థితి వేరురా, అప్పుడంటే నాకు నా అన్నయ్య వాళ్ళు ఎవరూ లేరు, నాకు అండగా నిలబడటానికి ఎవరూ రాలేరు. కానీ వాడికి ఈ నాన్న ఉన్నాడు, వాడి కోసం నేను అంతలా తపన పడుతుంటే వాడు మాత్రం రైసు మిల్లులో పని చేయడానికి వాడికి అది అవమానం అంటే నాకు బాధగా ఉండదా అని అంటాడు రామరాజు. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది బావా, ఈ కాలంలో పిల్లలు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవాలని అనుకుంటున్నారు. నువ్వు మాత్రం అర్థం చేసుకోవడం లేదు. అందరి ముందు నువ్వు వాణ్ణి అలా కొడితే వాడు తలెత్తుకోగలడా? వాడి భార్య ముందు వాడి గౌరవం ఉంటుందా? భార్య ముందే తన్నులు తిన్నందుకు వాడి మనసు ఎంత గాయపడి ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించావా అంటూ రామరాజు గడ్డి పెడతాడు తిరుపతి. దాంతో రామరాజు, రేయ్ కాలం మారొచ్చు, తరం మారొచ్చు, కానీ బిడ్డపై తండ్రికి ఉండే ప్రేమ మాత్రం మారదురా. బిడ్డ కోసం తండ్రి పడే ఆరాటం ఏది మారదు. నా చిన్న కొడుకు విషయంలో నేను ఇలాగే ఉంటాను. అందరి దృష్టిలో వాడికి పెళ్ళి కావచ్చు, కానీ నాకు మాత్రం వాడు ఎప్పటికీ చిన్నపిల్లోడే. కొడతాను, తిడతాను అని తన సైకో స్టైల్ని మనకును అని తెగేసి చెప్తాడు. రామరాజు ప్రేమ పేరుతో కొడుకుని కొడుతూ తిడుతూ దాన్నే ప్రేమని చెప్పే శాడిజాన్ని సమర్థించుకుంటాడు రామరాజు. దాంతో తిరుపతి, నీ ప్రేమ వాళ్ళకి ప్రమాదంగా మారుతుంది బావా. ఇంత వయసు వచ్చినా మా నాన్న తిడుతున్నాడు కొడుతున్నాడు అనే భావన వాళ్ళు మనసుని ఏర్పడుతుంది కదా బావా అని అంటాడు. ఆ మాటతో రామరాజు, ఇదేగా పిల్లలకి కన్నతండ్రికి ఎప్పుడు శత్రువులాగా కనిపిస్తాడు, కోపంలాగా అనిపిస్తుంది. కానీ నా కోపం అంతా ప్రేమ అని, వాళ్ళకి కొట్టిన ప్రతి దెబ్బ వాళ్ళ సంతోషం కోసం అని, వాళ్ళు మంచి కోసమే అని భవిష్యత్తులో అర్థం చేసుకుంటారురా.
నా చిన్న కొడుకు కూడా నన్ను అర్థం చేసుకుంటాడు. వాడు నన్ను ఏమీ అను అనుకున్నా పర్లేదు, నా కొడుకు బాగుండాలి. వాడు బాగు కోసం నేను ఇలాగే తిడుతూ ఉంటా, అవమానిస్తూనే ఉంటా, ఇలాగే వాళ్ళ వాళ్ళని పీడించుకొని తింటూ అన్న అన్నట్లుగా తెగేసి చెప్తాడు రామరాజు. ఇక ధీరజ్కి ఈ దుస్థితి రావడానికి కారణమైన వేదవతి ప్రేమలు తలో మూల నిలబడి బాధపడుతూ ఉంటారు. చిన్నోడు కష్టపడి పనిచేసి ఆ డబ్బుల్ని ఇంట్లోనే కదా ఇస్తున్నాడు, అది మీ మామయ్య అర్థం చేసుకోవడం లేదు. లేనిపోని పంతాలకు పోయి వాణ్ణి కొట్టడం ఏంటి? ఈ గొడవలన్నీ భరించడం నా వల్ల కావడం లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది వేదవతి. ఇంతలో కోడలు శ్రీవల్లి వచ్చి, ఏది ఏమైనా ధీరజ్ అలా చేయడం కరెక్ట్ కాదు అత్తయ్య గారు, తండ్రిని ఎదిరించి మాట్లాడటం తప్పే కదా అని అంటుంది. ఆ మాటతో ప్రేమ, అక్క ఆయన్ని తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోను అని గట్టిగా అరుస్తుంది. దాంతో శ్రీవల్లి, నేనేం తప్పుగా మాట్లాడానని నా మీద అరుస్తున్నావు, ఏదో అత్తయ్య గారు బాధపడుతున్నారని ఓదార్చుతున్నా అని అంటుంది. ఇది ఓదార్చడం అని అనరు, చెడుగా చాడీలు చెప్పడం అని అంటారు అని అంటుంది ప్రేమ. నేను చెడుగా చెప్తున్నానంటున్నావు ఏంటి బుద్ధి లేకుండా అని శ్రీవల్లి అనడంతో, ఏంటి నాకు బుద్ధి లేదా నిన్ను అంటూ అరుగు అరుగు దో దిగ్గొచ్చి వాయించి పారేస్తుంది. ఆయనకి నచ్చిన పని చేసుకునే హక్కు ఆయనకు ఉంది. హక్కుగా మాట్లాడిన దాన్ని ఎదిరించడం అని అత్తయ్య గారికి నూరిపోస్తున్నావేంటి అని శ్రీవల్లి క్లాస్ పీకుతుంది ప్రేమ. నూరిపోయడం ఏంటి, తండ్రిపై ఆ మాత్రం గౌరవం లేకపోవడం ఏంటి? నిజంగానే ధీరజ్కి తండ్రిపై గౌరవం మర్యాద ఉంటే ఎదిరించి మాట్లాడతాడా? అలా ఎదిరించాడు కాబట్టే మామయ్య కొట్టారు అని అంటుంది శ్రీవల్లి. అది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయం, మధ్యలో నువ్వెందుకు దూరుతున్నావు? ఇది నీకు సంబంధం లేదు, నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావు అంటూ శ్రీవల్లి పైకి దూసుకుని వెళ్తుంది ప్రేమ. మధ్యలో వేదవతి కలగజేసుకొని, ఆగవే గొడవలొద్దు అని అంటుంది. గొడవలు పెట్టేది ఎవరు అత్తయ్య? ఇంట్లో గొడవలన్నిటికీ ఈవిడగారే కారణం. ప్రతి విషయంలోనూ పానకంలో పుడకలా దూరుతుంది, చిన్న విషయాన్ని పెద్దది చేస్తుంది అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, ఏమన్నావు, నన్ను పానకంలో పుడక అంటావా? నువ్వు నా మంచితనాన్ని అర్థం చేసుకోకుండా ఎంత దారుణంగా అవమానిస్తున్నారో అంటూ బోరున ఏడుస్తుంది. అమ్మా మహాతల్లి, ముందు ఆ ఏడుపు ఆపు, అగ్గిపుల్ల వెలిగించినట్టుగా చిచ్చు పెట్టేస్తావు, ఆ తర్వాత ఏమీ ఎరగనట్టుగా ఏడ్చి తెగ నటించేస్తావు. ఎందుకు ఎలా చేస్తావు అంటే నన్ను అవమానిస్తున్నారని కూని రాగాలు తీస్తుంటావు, ఆపెహే అని అంటుంది. దాంతో శ్రీవల్లి, చూశారా అత్తయ్య గారండి, నన్ను ఎన్ని మాటలు అంటున్నారో వీళ్ళిద్దరూ, నన్ను ఎలా అవమానిస్తున్నారో చూసారా అంటూ ట్యాప్ ఓపెన్ చేస్తుంది. తండ్రి అంటే గౌరవం లేదని, నేను అంటే నన్నే పుల్లలు పెట్టేదని అవమానిస్తున్నారు చూసారా అని అంటుంది. దాంతో ప్రేమ, చూడు ఆయనకు తండ్రి అంటే చాలా గౌరవం ఉంది, తండ్రిని గా తండ్రిని బాధ పెట్టేలా ప్రవర్తించారు, ముందు ఆ విషయం తెలుసుకో, ఇంకోసారి ఆయన తండ్రికి గౌరవం ఇవ్వడం లేదని వేలెత్తి చూపించినా నోరు జారినా మర్యాదగా ఉండదు చెప్తున్నా అంటూ ఓ రేంజ్లో శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, ఈరోజు మర్యాదగా ఉండదని అంటున్నారు, రేపటి రోజున కొట్టినా కొడతారు, పెద్ద కోడలుననే గౌరవమే లేకుండా పోయింది అంటూ బోరున ఏడుస్తుంది, వెళ్ళిపోతుంది. అందుకే ఎందుకే ఉన్న గొడవలు సరిపోవా అని వేదవతి అనడంతో ముందు మీ ముద్దుల అగ్గిపుల్ల కోడల్ని సైలెంట్గా ఉండమని చెప్పండి అంటూ ఆవేశంగా వెళ్ళిపోతారు ప్రేమ నర్మదలు. దీంతో భగవంతుడా అని తల్ల పట్టుకుంటుంది వేదవతి. ఇక ధీరజ్ తండ్రిపై తిరగబడటంతో అంత ధైర్యం మా మాకెప్పుడు ఇస్తూ వస్తుందో అని తమ్ముడితో చేతులు కలుపుతారు అన్నలు చందు, సాగర్లు. ఆ ముచ్చట ఈ కథనంలో చూడ చూడొచ్చు.